తెలుగు సినిమా ఇండస్ట్రీలో రమ్యకృష్ణ అంటే తెలియని వారు ఉండరు. ఇప్పటికీ యాభై ఏళ్ల వయసు వచ్చినా సినిమాల్లో నటిస్తూనే ఉంది. కానీ రమ్యకృష్ణకు అత్యంత గుర్తింపు తీసుకువచ్చిన సినిమా మాత్రం నరసింహ అని చెప్పవచ్చు. నీలాంబరి పాత్ర గురించి ముందుగా రమ్యకృష్ణకు చెప్తే ఆమె నో అని చెప్పిందంట. సౌందర్య ముఖంపై కాలు పెట్టడం నాకు నచ్చలేదు, నేను ఈ సీన్ చేయలేను అంటూ ముఖం చాటేసిందట రమ్యకృష్ణ గారు. కానీ డైరెక్టర్ రవికుమార్ గారు మరియు సౌందర్య గారు కలిసి బలవంతంగా ఆ పాత్ర చేయమని రమ్యకృష్ణ గారిని ఒప్పించారంట. ఈ విషయాన్ని రమ్యకృష్ణ గారు స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. నరసింహ సినిమాలో సౌందర్య ముఖంపై రమ్యకృష్ణ కాలు పెట్టే సీన్ చేయడం కోసం నేను బాగా ఏడ్చాను అంటూ చెప్పుకొచ్చింది. ఈ షాట్ రియల్ అని, ఆ షాట్లో రమ్యకృష్ణ సౌందర్య స్వయంగా కలిసి నటించారని, డూపులు లేకుండా నటించారని డైరెక్టర్ రవికుమార్ గారు కూడా ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. సౌందర్య పెద్ద హీరోయిన్, నాకు మార్కెట్ తక్కువ, నేను ఈ సీన్ చెయ్యను అని రమ్యకృష్ణ గారు అన్నారంట. కానీ సౌందర్య గారు చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి ఆమెనే రమ్యకృష్ణ గారి కాలిని ముఖంపై పెట్టించుకున్నారని రవికుమార్ గారు చెప్పుకొచ్చారు. మరి రమ్యకృష్ణ గారు నటించిన మూవీస్లలో మీ ఫేవరెట్ మూవీ ఏంటో కామెంట్ చేయండి. అంతకంటే ముందు వీడియోను లైక్ చేయండి.